National crush Rashmika Mandanna సినిమాలతోనే కాదు, వివాదాస్పద వ్యాఖ్యలతోనూ తరచూ వార్తల్లో నిలుస్తూ ఉంటుంది. ఆమె అవగాహన లేకుండా చేసే వ్యాఖ్యల వల్ల సోషల్ మీడియాలో తరచూ ట్రోలింగ్కి గురవుతూ ఉంటుంది. ఇక విజయ్ దేవరకొండతో ఆమె రిలేషన్ ఎప్పుడూ హాట్ టాపికే. అయితే తనపై ఎన్ని విమర్శలు వస్తున్నా, ట్రోలింగ్కి గురవుతున్నా కానీ రష్మికలో ఎలాంటి రియాక్షన్ ఉండదు. తన సినిమాలు, తన లైఫ్ అంటూ ముందుకు సాగిపోతూ ఉంటుంది. అయితే తాను అలా ఉండటానికి కారణాలేంటో తాజా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. తాను భావోద్వేగాల్ని అంత త్వరగా బయట పెట్టనని, అందుకే తనకు పొగరు అని అందరూ అనుకుంటారని తెలిపింది రష్మిక. అయితే నిజానికి తాను చాలా ఎమోషనల్ పర్సన్ అని, అయినప్పటికీ తన భావోద్వేగాల్ని అందరి ముందు ప్రదర్శించేందుకు ఇష్టపడనని తెలిపింది. అలాగే నాకు దయాగుణం ఎక్కువ, కానీ దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదని నాకు తెలుసు, కానీ అది నా పర్సనల్ చాయిస్. అయినా కానీ నేను కెమెరాల ముందు పోజులు కొట్టడానికే అలా చేస్తుంటానని అందరూ అనుకుంటూ ఉంటారంటూ తన వ్యక్తిగత విషయాలను పంచుకుంది రష్మిక. ఇక మనం ఎంత నిజాయితీగా ఉంటే మనపై అంత వ్యతిరేకత పెరుగుతుంది. ఎవరేమనుకున్నా నా చుట్టుప్రక్కల ఉన్నవారిపై దయాగుణం చూపిస్తూనే ఉంటాను. నా వల్ల ఎవరికీ ఎప్పుడూ అన్యాయం జరగకూడదని కోరుకుంటూనే ఉంటానంటూ తెలిపింది. ఈ ప్రపంచం చాలా పెద్దది, ఇక్కడ అందరూ ఎదగాలి. మనం ఎదగడం కోసం ఎదుటివారిని తొక్కాల్సిన పనేం లేదు. నేను ఎంత ఎదిగితే అంత ట్రోల్ చేస్తుంటారు. నా చుట్టూ ఎప్పుడూ నెగటివిటీ ఉంటూనే ఉంటుంది. దానిని దాటుకుని వెళ్లడం చాలా కష్టంగా ఉన్నప్పటికీ ధైర్యంగా అడుగేస్తూ ఉంటాను. ట్రోలింగ్ని నేను పట్టించుకోను. ఒక్కసారి దాన్ని పట్టించుకుంటే ఇక జీవితం ముందుకెళ్లదు అంటోంది నేషనల్ క్రష్. అనేవాళ్ళు ఎప్పుడూ అంటూనే ఉంటారు. మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే. అదే నన్ను నడిపిస్తోందని నా నమ్మకం. ఎప్పుడూ ఒకే దారిలో కాకుండా డిఫరెంట్గా వెళ్లాలని చేసే ప్రయత్నమే నన్ను ఈ స్థాయిలో నిలబెట్టిందని చెప్పుకొచ్చింది ఈ బ్యూటీ. ఇక Animal, Pushpa two, చావా చిత్రాలతో పాన్ ఇండియా హిట్లు అందుకున్న రష్మిక ఇటీవలే Kubera తో ప్రేక్షకుల ముందుకొచ్చింది. అందులో ఆమె నటనకు ప్రశంసలు దక్కాయి. ప్రస్తుతం Thama అనే హిందీ చిత్రం, the girl friend అనే తెలుగు చిత్రాల్లో నటిస్తోంది. మరి Rashmika కామెంట్స్ గమనిస్తే కాస్త విజయ్ దేవరకొండకు జరుగుతున్న ట్రోలింగ్ పై కూడా తన ఆవేదనను బయటపెట్టినట్లు అనిపిస్తోంది. అయితే వీరిద్దరూ తరచూ ట్రోలింగ్కి గురి కావడానికి కారణం మాత్రం వారి స్వయంకృత అపరాధమే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వీరిని ట్రోల్ చేయొద్దు అనుకునే వారికి కూడా వీరిద్దరూ ఎప్పటికప్పుడు వారి అసందర్భ ప్రాలాపనలతో అవకాశమిస్తూ ఉంటారు. అసలే ఏమీ లేకుండానే ట్రోల్ చేసే మన ట్రోలింగ్ రాయుడ్లు అడ్డంగా దొరికితే ఊరుకుంటారా? అందుకే ఎప్పటికప్పుడు ఏకిపారేస్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ రష్మికకు తత్వం బోధపడిందనే అనుకోవాలి. ఎందుకంటే ఇండస్ట్రీలో నెగ్గుకు రావాలంటే ఆ మాత్రం ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవడం తెలియాలి. చెవులు కళ్ళు లేనట్లు వ్యవహరిస్తేనే ఇక్కడ టాప్లో కొనసాగడం సాధ్యమవుతుంది.